జైతీ గ్రామంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. మెంటాడ మండలంలోని జైతీ గ్రామంలో శనివారం సాయంత్రం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. చాపాన నారాయణరావు, పొట్టా శేఖర్, బేవరా మహేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పిల్లలు కృష్ణుడి గోపికల వేషధారణలు ఆకట్టుకున్నారు. గ్రామస్తులు ఇంటికి వెళ్లి ఉట్టి కొట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మన్నెపూరి రామచంద్రుడు, మోసూరు త్రినాథ్, బండారు శంకర్రావు, మనాపురం సీతాపతి పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన బెవరాదిత్య గారు ఈ పోటీలో పొందారు.
గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి శ్రీకృష్ణాష్టమి జరుపుకునే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పిడతకొట్టే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం ప్రతి సంవత్సరం. అలాగే మేము చేసిన తర్వాత నా తర్వాత నా శిష్యులు చేపల నారాయణరావు, గవర్నర్ మహేష్, మరి పూజారి గారు కంటిన్యూ చేయడం జరిగింది. దానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ కృష్ణాష్టమి నాడు జైతి గ్రామంలో చాలా సరదాగా ఆనందంగా ఉత్సాహంగా ఇక్కడ జరుపుకుంటున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. దీనికి అందరూ సహకరించిన గ్రామ పెద్దలకు, విద్యార్థులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూ చేస్తున్నారు చేస్తున్నందుకు చాలా ఆనందం చేస్తున్నాను.
బహుమతులు అందజేయదు.
అలాగే ఈ కార్యక్రమం చాలా మంది బహుమతి ప్రదానాలు చేశారు, వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. ఇంకా పిల్లలంతా ఉత్సాహంగా ఆనందంగా జరుపుకున్నారు, అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
మా జైతి గ్రామంలో మా గురువు గారు అయినటువంటి మానాపురం సీతాపతి మాస్టర్ గారి ఆధ్వర్యంలో అతని దగ్గర చదువుకొని అతని దగ్గర నుంచే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అనేవి మా జైతి గ్రామంలో ఘనంగా జరిపించేవారు. ఆయన కొన్ని ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళడం వల్ల మేము ఆ కార్యక్రమాన్ని మా గురువు గారు అయినటువంటి బెవర్ మహేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం పొట్టాశేఖర్ మేము అందరం పాల్గొని ఈ కార్యక్రమాన్ని నేటికి పదిహేను సంవత్సరాలుగా మేము కొనసాగిస్తున్నాం. గతంలో ఆయన ఒక ఇరవై సంవత్సరాలుగా ఈ రోజు ఈ ఊర్లో ఉండి ఎంతో ఘనంగా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చేసేవారు. ఇందులో పిల్లలు చాలా ఆనందంగా ఉత్సాహంగా వచ్చి భారీ సంఖ్యలో పాల్గొని వేడుకలు అంటే ఎంతో ఘనంగా జరుపుతాం. మాకు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా మా పోసారు గారు, మోసూరు త్రినాథ్ గారు మాకు సాయశక్తులా ఆయన సహాయపడతారు. అలాగే యువత కూడా మాకు ఎన్నో సహాయ సహకారాలు చేశారు గతంలో. ఇప్పుడు కూడా పెద్దలు చాలా మంది యువత ముందుకొచ్చి బహుమతులు అందజేశారు. ఇవి పిల్లల్లో చైతన్యం పెంపొందించడానికి, వాళ్ళు ఆనందంగా ఈ పోటీలో పాల్గొనడానికి మంచి మార్గాన్ని చూపిస్తున్నాయి. ధన్యవాదాలు ప్రతి ఒక్కరు కొన్ని బహుమతులు అందజేసిన వారికి, ఘనసాయం చేసిన వారికి. ఈ కార్యక్రమం.